Welcome to T two B live. మా టీ టూ బి live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
young tiger ntr కెరీర్లో ఇప్పటి వరకు హైయెస్ట్ బడ్జెట్ తో తెరకెక్కుతున్న సినిమా jailavakusha. దాదాపు యాభై ఐదు నుండి అరవై కోట్ల బడ్జెట్ తో తెరకెక్కుతున్న ఈ సినిమా NTR కెరీర్లోనే బిగ్గెస్ట్ బడ్జెట్ తో తెరకెక్కుతున్న సినిమాగా చరిత్రకెక్కింది. సెప్టెంబర్లో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ సినిమా తర్వాత young tiger NTR Trivikram Srinivas direction లో కొత్త సినిమాను మొదలు పెట్టబోతున్నాడు. కాగా ఆ సినిమా ఒక పీరియాడికల్ సబ్జెక్ట్ గా ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. సినిమాకు దాదాపు ఎనభై కోట్ల దాకా బడ్జెట్ అవుతుంది అంటూ ఇప్పటి నుండే వార్తలు ప్రచారంలో ఉన్నాయి. ఈ సినిమా అటు పూర్తిగా NTR ట్రాక్ రికార్డు ప్రకారం మాస్ సబ్జెక్ట్ కాదని, అలాగే త్రివిక్రమ్ ట్రాక్ రికార్డు ప్రకారం క్లాస్ సబ్జెక్ట్ కూడా కాదని ఓ సరికొత్త పాయింట్ తో తెరకెక్కుతున్న పీరియాడికల్ డ్రామా అని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. ఈ వార్తల్లో ఎంతవరకు నిజముందో తెలియదు, కానీ ఇదే కనుక నిజమైతే NTR ఖాతాలో మరో అద్భుతమైన సినిమాగా ఇది నిలుస్తుంది అని చెప్పొచ్చు అంటున్నారు విశ్లేషకులు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టూ బి లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.